హాయ్, డెంటల్ ట్రీట్మెంట్స్కి టైమింగ్ ఇంపార్టెంట్. టైమింగ్ అంటే ఏంటి అనుకుంటున్నారా? చెప్తా. సాధారణంగా పన్ను పుచ్చినప్పుడు పంటి మీద నల్ల మచ్చ తయారవుతుంది. అప్పుడే ఆలోచించుకుని పేషెంట్ వస్తే ఒక చిన్న ఫిల్లింగ్తో ఆ ట్రీట్మెంట్ క్లోజ్ అయిపోతుంది. సరే తర్వాత చూద్దామని టైం ల్యాగ్ చేస్తే పన్ను నొప్పి స్టార్ట్ అవుతుంది. అప్పుడు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసి క్యాప్ వేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు కూడా చూద్దాంలే అని టైం ల్యాగ్ చేస్తే నెక్స్ట్ పన్ను తీసేయాల్సి ఉంటుంది. తీసిన తర్వాత మళ్ళీ ఇంప్లాంటో బ్రిడ్జో వేసుకోవాల్సి ఉంటుంది. ఈ టైం డిలే చేస్తున్న కొద్దీ మీరు అబ్జర్వ్ చేస్తే ట్రీట్మెంట్స్ పెరిగిపోతున్నాయి. అట్లాగే పేషెంట్కి కంఫర్టబుల్గా చేసే ట్రీట్మెంట్ ఆప్షన్ కూడా మారిపోతూ ఉంటుంది. సో డెంటల్ ట్రీట్మెంట్స్ ఎప్పుడూ కూడా timing important. Thank you.